నేను డాక్టర్ మధుమోహన్ రెడ్డి అండి, senior paediatric surgeon, Medicover women and child హాస్పిటల్లో. ఈరోజు మీడియాను పిలిపించడం రీజన్ ఏంటంటే, ఇక్కడ ఒక బేబీ, ఒక ఇంటర్నేషనల్ చైల్డ్, అది టాంజానియా ఒక ప్రదేశం నుంచి మన దగ్గరకు రావడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఈ సర్వీసెస్ లేరని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. ఈ బేబీకి ఉన్న రోగం ఏంటంటే పెంటాలజీ ఆఫ్ క్యాంట్రల్ అంటారు. పెంటాలజీ ఆఫ్ క్యాంట్రల్ అంటే యూజువల్లీ సహజంగా ఒక పిల్లలకు ఒక ఏదైనా అబ్నార్మాలిటీగానో లేకుంటే ఒక అనామలీ అనేది సహజంగా చూస్తుంటాం అన్నట్టు. అంటే గుండెకాయ ఒక్కటే ఒక ప్రాబ్లం ఉంటుంది, లేకుంటే పేగులకు సపరేట్గా ఒక ప్రాబ్లం ఉండొచ్చు. కానీ ఈ బేబీకి ఐదు అనామలీస్ ఒకే దగ్గర ఉన్నాయి. అంటే గుండెకాయలో రెండు ప్రా రెండు అంటే ఏఎస్డి విఎస్డి అంటుంది, ఆ ప్రాబ్లం ఉంది. రెండోది ఇక్కడ బోన్ ఉంటుంది, ఇక్కడ మనకు స్టెర్నల్ బోన్ అనేది ఉంటుంది, అది ఆ బేబీకి డెవలప్మెంట్ కాలేదు. మూడోది ఈ ఈ లంగ్స్కు మళ్ళీ ఈ పేగులకు మధ్యలో ఒకటి డయాఫ్రామ్ అని ఉంటుంది, అది సరిగ్గా డెవలప్ కాకపోవడము. నాలుగోది గుండె ఏదైతే లెఫ్ట్ సైడ్ ఆఫ్ the హా ఉండాల్సింది, చెస్ట్లో ఉండాల్సింది, అది కడుపు మధ్యలో వచ్చి ఇట్లా కొట్టుకుంటా ఉంది. ఐదోది ఈ లివరు, చిన్న పేగులు, పెద్ద పేగులు, స్టమక్ అనేటివన్నీ ముందు ఇక్కడ డిఫెక్ట్లో నుంచి బయటకు రావడం. సో దీన్ని పెంటా అంటే ఐదు, పెంటాలజీ ఆఫ్ క్యాంటల్ అంటే ఆయన కనుక్కున్నాడు కాబట్టి ఆయన పేరు మీద ఇది పెంటాలజీ ఆఫ్ క్యాంటల్ అని ఉంటుంది. ఈ రోగాన్ని విశేషం ఏంటంటే ఇది ఒక యాభై ఐదు డెలివరీస్, యాభై ఐదు లక్షల డెలివరీస్ అయితే, ప్రెగ్నెన్సీస్ అయితే ఈ బేబీ ఒకటి పుడుతుంది అన్నట్టు. ఇప్పటి వరకు మాకున్న ఒక ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఒక నాలెడ్జ్ కావచ్చు, భారతదేశంలో సక్సెస్ఫుల్గా సింగిల్ స్టేజ్ చేయడం అనేది మొట్టమొదటిసారి మన medicover హాస్పిటల్కి ఇది దక్కుతుంది ఇది. అండ్ ఇలాంటి బేబీస్ సహజంగా తల్లి కడుపులోనే చనిపోవడం జరుగుతాయి. కొన్ని బేబీస్ పుట్టిన ఎమ్మటనే చనిపోవడం జరుగుతుంది. ఈ బేబీకి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక నైన్ మంత్స్ బేబీ అన్నట్టు. సో ఈ ఇప్పటి వరకు సర్వైవ్ కావడము అండ్ ఈ ఆపరేషన్ అనేది పద్నాలుగు గంటలు చేసినాం. అంటే పొద్దున్న ఎనిమిది గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం రాత్రి పది పది పదిన్నర అయింది అన్నట్టు. ఈ ఆపరేషన్ తను తట్టుకోవడం అండ్ ఇప్పుడు డిశ్చార్జ్కి రావడం అనేది ఒక మిరాకిల్ కిందనే మనం లెక్కేయచ్చు అన్నట్టు. ఇవన్నిటికీ రీజన్ ఏంటంటే ఒక మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ అనేది ఉంది అన్నట్టు ఇక్కడ. అంటే కొన్ని హాస్పిటల్స్లో చిన్నపిల్లల డాక్టర్సే ఉంటే, కొన్ని హాస్పిటల్స్లో గుండెకాయ డాక్టర్ సపరేట్గా ఉంటారు. కానీ మన హాస్పిటల్ విశేషం ఏంటంటే ఈ Medicover hospital for women and చైల్డ్లో పిల్లలకి సంబంధించిన న్యూ బోర్న్ స్పెషలిస్టులు ఉన్నారు ఇక్కడ. చిన్నపిల్లలకి గుండెకాయ ఆపరేషన్ చేసే surgeon ఉన్నాడు, చిన్నపిల్లలకి గుండెకాయకి మెడికల్గా మేనేజ్ చేసే డాక్టర్ ఉన్నాడు, అటనే చిన్నపిల్లలకి గుండెకాయకి సంబంధించిన మత్తు డాక్టర్ ఉన్నారు. దాంతోపాటు ఇప్పుడు నేను చిన్నపిల్లలకి కానీ న్యూ బోర్న్ surgery చేసే ఎక్స్పర్ట్ ఉన్నాను. నా కింద ఒక ఇద్దరు పీడియాట్రిక్ టీమ్ కానీ ఉంది. సో ఇలా ఉండడం వల్లనే, అంటే మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ ఉంది కాబట్టే గుండెకాయ ఆపరేషన్తో పాటు స్టెర్నల్ డిఫెక్ట్ కానీ, దాంతోపాటు కడుపు క్లోజ్ చేయడం, దాంతోపాటు ప్లాస్టిక్ surgeon ఇన్వాల్వ్మెంట్ కానీ ఇక్కడ ఉందన్నట్టు. సో ఈ మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ ఉంది కాబట్టే మన హాస్పిటల్లో ఇది మనం సక్సెస్ఫుల్గా చేయగలిగినాం అన్నట్టు. ఇది కంజెనిటల్ డిఫెక్ట్ అంటామండి. ఒక పర్టికులర్ రీజన్ అంటూ ఏం ఉండదండి ఇక్కడ. కాకపోతే ఏంటంటే భారతదేశంలో ఇది చాలా చాలా rare అండి. అంటే యాభై ఐదు లక్షల డెలివరీస్ అయితే ఒక బేబీ అంటే ఒక ఇమాజిన్ చేసుకోవచ్చు అండి. ఇది మన ఎక్స్పీరియన్స్లో, ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్లో ఇది నాకు ఫస్ట్ కేసు అండి. ఇది ఏమున్నా మేము లిటరేచర్లో టెక్స్ట్ బుక్లో చదివి చదవడమే తప్ప మొట్టమొదటిసారిగా మేము కళ్ళెదురుగా చూడడము ఇది అనేది మాకు ఒక పెద్ద ఎక్స్పీరియన్స్ అన్నట్టు. ఈ ఎక్స్పీరియన్స్ని మేము అందరితో షేర్ చేయాలనుకుంటున్నాం అండి.
తెలుగు స్టేట్స్లో కూడా ఫస్ట్ అసలు ఇట్లాంటి
భారతదేశంలోనే బతికిన బేబీ అయితే మనదే ఫస్ట్ అండి.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్ బేబీ?
బేబీ ఇప్పుడు ఇంకొక రేపు మర్నాటికు డిశ్చార్జ్కి రెడీగా ఉందండి. బాగా తింటా ఉంది. సహజంగా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇట్లా చిన్నపిల్లలకు శాచురేషన్ అనేది ఈ గుండెకాయ ప్రాబ్లంతో ఏమవుతుందంటే వాళ్ళకు పుట్టినప్పుడే శాచురేషన్ ఏ అరవై పర్సెంట్ అరవై ఉందన్నట్టు. సహజంగా ఒక మీకు అందరికీ తెలిసింది ఏంటంటే ఒక మనిషికి హండ్రెడ్ పర్సెంట్ అనేది శాచురేషన్ ఉండాలి. సో ఈ మనం ఫస్ట్ ఈ బేబీకి ఆపరేషన్ గుండెకాయతో చేసి ఇప్పుడు నైంటీ పర్సెంట్ శాచురేషన్కి తీసుకొచ్చినాం. దాంతోపాటు ఈ కడుపులో పేగులు ఏదైతే బయటకు ఉన్నాయో అవన్నింటినీ కడుపులో గుచ్చిపెట్టడం అనేది చాలా పెద్ద ఆపరేషన్ అండి. సక్సెస్ఫుల్గా బేబీ రికవర్ అవ్వడం అనేది రికార్డ్ బుక్స్లో మనం పెట్టుకోవచ్చు అండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు surgery అయిన తర్వాత గుండెకాయ ఇప్పుడు బయట కొట్టుకుంటుంది. సహజంగా ఏంటంటే మనకు ఈ గుండెకాయ అనేది మనకు రిబ్స్ లోపల ఉంటుంది అన్నట్టు. అంటే ఏ ఒక బాల్ వచ్చి తగిలినా కానీ మీరు వచ్చి చేతితో కొట్టినా కానీ అక్కడ రిబ్స్ అనేది మన ఇంజురీని తీసుకు తట్టుకుంటుంది అన్నట్టు. ఈ బేబీకి ఇప్పుడు కడుపు బయటనే మనకు గుండె కొట్టుకుంటుంది. ఎవరైనా ఇట్లా ముట్టుకుంటే చాలండి బేబీకి అంత ప్రమాదకరం అన్నట్టు. సో ప్రస్తుతానికైతే మనం ఈ ఫస్ట్ ఆపరేషన్ చేసినప్పుడు ఈ హార్ట్ ఆపరేషన్ చేసి పేగుల ఆపరేషన్ చేసిన తర్వాత మనం ఒకటి లెఫ్ట్లో ఒక పెక్టోరలిస్ మేజర్ అని ఒక మజిల్ ఉంటుందండి. సో ఆ మజిల్ని తీసుకొచ్చి ఇప్పుడు గుండెకాయ పైన ఒక కవర్ ఇచ్చామన్నట్టు, ఒక టెంపరీ కవర్ అన్నది. బేబీ ఎప్పుడైతే ఇంకొక సిక్స్ ఇయర్స్ అయిన తర్వాత ఈ రిబ్స్ అనేటివి సరిగ్గా డెవలప్ అవుతాయి అన్నట్టు. అప్పుడేం చేస్తామంటే పక్కనున్న రిబ్బుని తీసుకొచ్చి ఈ గుండెకాయ పైన ఒక కవర్ ఇస్తామన్నట్టు. సో దాని స్పెషాలిటీ ఇదే అండి.
సో అంటే కాంప్లికేషన్స్ ఎక్కువ ఉన్న పేషెంట్.
ఉన్న పేషెంట్కి ఇంత మల్టీ అంటే ఐదు కాంప్లికేషన్ ఉన్న పేషెంట్కు ఒకే సింగిల్ స్టేజ్లో చేయడం అనేది చాలా వరకు ఇప్పుడు చైనాలో చేశారు కానీ అవన్నీ స్టేజ్డ్ ప్రొసీజర్స్ అన్నట్టు. అంటే ఒకటైనాక మళ్ళీ ఒక ఒక పది సంవత్సరాలు అయిన తర్వాత ఇంకో చేయడం, అట్లా ఒక యాభై ఆరు సంవత్సరాల వరకు అంటే ఆరు ఎనిమిది నెలల నుంచి ఒక యాభై ఆరు సంవత్సరాల వరకు చేసుకుంటూ పోయినారు. మనము ఈ నైన్ మంత్స్ బేబీకి ఒకే సిట్టింగ్లో చేయడం అనేది ఒక రికార్డ్ అని అనుకోవచ్చు అండి.